24కోట్ల 75లక్షల రూపాయలు లెక్కెట్టాలంటేనే రోజు పట్టుద్ది. అంత అమౌంట్ పెట్టింది KKR ఈ ఆస్ట్రేలియన్ పేసర్ mitchell starc మీద. సీజన్ మొదలైంది. స్టార్క్ బౌలింగ్ ప్రదర్శన చూసి అందరూ ఎగతాళి చేసేవాళ్లే, మాతో సహా. మేం కూడా అన్నాం చాలాసార్లు 24 కోట్లు గంగార్పణం అని. కానీ మాస్ కంబ్యాక్ అంటే ఏంటో చూపించాడు మిచెల్ స్టార్క్. నిన్న ముంబైపై అతను బంతులు విసురుతుంటే ఆ ఇన్ స్వింగర్స్, అవుట్ స్వింగర్స్ అమ్మో నిప్పులు చెరిగే బంతులతో ముంబై బ్యాటర్లను వణికించాడు. వికెట్లు తీసిన తర్వాత స్టార్క్ చేస్తున్న సింహనాదం చూస్తుంటే అతని కంబ్యాక్ను అతనే ఎంత వైల్డ్గా ఎంజాయ్ చేస్తున్నాడో అర్థమవుతోంది. 4 ఓవర్లకు ఒక్క బాల్ తక్కువ వేసిన స్టార్క్ 33 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీశాడు. ఇషాన్ కిషన్ను క్లీన్ బౌల్డ్ చేసిన యార్కర్ ఇన్స్వింగర్, గెరాల్డ్ కోయెట్జీ వికెట్లు లేపేసి ఇన్నింగ్స్ ముగించిన విధానం, ఆ తీరు స్టార్క్ బౌలింగ్లో నిన్న హైలైట్ అని చెప్పుకోవాలి. ఫస్ట్ 2 ఓవర్లో 23 పరుగులు ఇచ్చి ఒక్క వికెటే తీసిన స్టార్క్ తర్వాత 2 ఓవర్లలో 10 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీశాడు. ముంబై 4 ఓవర్లో 46 కొడితే గెలుస్తుంది అంటే 11 బాల్స్ తనే వేసి 10 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీయడమే కాకుండా కోల్కతాను మ్యాచ్లో గెలిపించి ప్లే ఆఫ్స్కి దగ్గరగా తీసుకెళ్లాడు. ఇలాంటి క్రికెట్ లీగులకు కాకుండా జాతీయ జట్టుకే ప్రాధాన్యం ఇచ్చే 34 ఏళ్ల మిచెల్ స్టార్క్ 9 ఏళ్ల తర్వాత ఐపీఎల్ ఆడుతూ ఇప్పటికే 11 వికెట్లు తీశాడు. ఈ ఐపీఎల్ ద్వారా చాలామంది ఆస్ట్రేలియా ప్లేయర్స్ ఫామ్లోకి వచ్చారు. మిగిలిందల్లా స్టార్క్ ఒక్కడే అనుకుంటున్న టైంలో ఈ అసలైన మాన్స్టర్ కూడా ఫామ్లోకి వచ్చాడు.